రమ
వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, కంకార కంకారమయ్య రామమో నాతి నారి పోరి, కంకార నిర్మరామమో వయ్యరి లచ్చమ్మ.
తడుగులోన కొత్త తడుగు కొత్తాయి తడుగులోన కంకారమయ్య రమమ్మ నాటినారి వారి కంకార రమమ్మ వయ్యరి లచ్చమ్మ.
హోయ్ నల ఉనికి మిరియాలందము నెమలికి రైకులందం, నల ఉనికి మిరియాలందము నెమలికి రైకులందం, నీకు లబడి గాజులంటనే నాతి నారి పోరి, నీకు చెవుల గాజులంటనే వయ్యరి లచ్చమ్మ.
కొత్త తడుగు కొత్తాయి తడుగులోన కంకారమయ్య రమమ్మ నాటినారి వారి కంకార రమమ్మ వయ్యరి లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడా నిమ్మ చెట్టు కింద, దొరగారి ఇంటి కాడా నిమ్మ చెట్టు కింద, నీ దుర్గదయ్యం పట్టనే నాటి నారి పోరి, నిన్ను మాలదయ్యం పట్టనా వయ్యరి లచ్చమ్మ.
కొత్త తడుగు కొత్తాయి తడుగులోన కంకారమయ్య రమమ్మ నాటినారి వారి కంకార రమమ్మ వయ్యరి లచ్చమ్మ.
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొడుకు నాది, అది కూడా కన్నా రాదువో నాటి నారి పోరి, వయ్యరి లచ్చమ్మ.
కొత్త తడుగు కొత్తాయి తడుగులోన కంకారమయ్య రమమ్మ నాటినారి పోరి కంకార రమమ్మ వయ్యరి లచ్చమ్మ.
ఏయ్ ఆరారు కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు, ఆరారు కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు, నీకు ఎత్తి పోతుడాయనే నాటి నారి పోరు, నీకు దించి పోతుడాయనే వయ్యరి లచ్చమ్మ.
పన్నెండు నిమ్మకాయలు కొత్త తడుగు కొత్తాయి తడుగులోన కంకారమయ్య రమమ్మ నాటినారి పోరి కంకార రమమ్మ వయ్యరి లచ్చమ్మ.
అరే చింత ఎనక గంటల పొలమే నా లబ్బరి మోనారి,
ఎనుక గంటల పొలమే నాలబ్బరి మోనారి
అయ్య కలవరాయ మాలల గంగు నా లబ్బరి మోనారి,
కలవరావే మారల గంగో నాలబ్బరి మోనారి
నేను కలవలేను వస్తా గాని ఓ కాపల పిల్లగా,
కలవనేడు వస్తా గాని నా కాపల పిలగా
అరే కైకిలంతా ఇస్తావు పిల్లలు ఓ కాపల పిల్లగా,
కైకిలంతా ఇస్తావు పిలగో నా కాపల పిలగా
అరే మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మోనారి,
మంచిగా మానాడి నా లబ్బరి మోనారి
అరే నీకు అంటే ఇస్తాను పిల్లో నా లబ్బరి మోనారి,
నీకు వంటడిస్తాను పిల్ల నా లబ్బరి మోనారి
నీకు అంటే ఇస్తాను పిల్లో నా లబ్బరి మోనారి,
నీకు వడ్డడిస్తాను పిల్ల నా లబ్బరి మోనారి
మంది కంటే మానేడేలా ఓ కాపల పిల్లగా,
మంచిగంటే మానేడేలా నా కాపల పిలగా
అరే నాకు అంటే ఏడు పిల్లరో ఓ కాపల పిల్లగా,
నాకు వడ్డడేలా పిలగో నా కాపల పిలగా
ఏ నిన్ను చూసి తోమను చూసి నా లబ్బరి మోనారి,
నిన్ను రోజు సోమను చూసి నా లబ్బరి మోనారి
ఏ నీకు వచ్చనిస్తాను పిల్లో నా లబ్బరి మోనారి,
నీకు వంటడిస్తాను పిల్ల నా లబ్బరి మోనారి
మంత్రి వాళ్ళు రోరానే వచ్చేనా,
మంత్రి వాళ్ళు రారానే వచ్చేనా
ఏ మంత్రి వాళ్ళు రోజేరణ వచ్చేనా,
మంత్రి వాళ్ళు రాజరణ వచ్చేనా.
శల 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 శల
ఆగో మంత్రి వాళ్ళు చేరవచ్చిండ్రు.
ఆ
సురేంద్రపురి పట్నం లోపల సురేంద్ర మహారాజు వెనుకనేమి ఆగో కన్న కొడుకులు తీసుకొని అవ రాను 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 మదరాపురి పట్నం చేరవచ్చిండ్రు.
ఆ ఆ ఆ
అగో ఆనాడు దినవంతి కనుకనేమి రాజ్యం లోపల దేశం లోపల మదనాపురి పట్నం లోపల
ఆ ఆ
పెద్ద బిడ్డ మౌన సుందరిదేవి, అగో రెండో బిడ్డ సుగుణ సుందరిదేవి, ఇద్దరు బిడ్డలకు ప్రేమతోని పెళ్లి కోరికతోని లగ్గము.
ఆ
నా ఇద్దరు అల్లుళ్ళకే ఈ రాజ్యం ఈ దేశం ఉండాలన్నాడు.
ఆ
ఇక రంగరంగ వైభవంగా ఇక లగ్గాలు ఎత్తనన్నాడు.
ఆ ఆ ఆ ఏ ఏ
ఆగో ఆనాడు దినవందు బిడ్డ పేరు చేరవచ్చిండు. బిడ్డ, ఇప్పటికైనా నా తండ్రి గొప్ప అని నువ్వు ఒక్క మాట అంటే
ఆ
నీ ఇద్దరు మేన బావలు తీసుకువచ్చి నీ అక్కలకు పెళ్లి చేస్తున్నా, నీకు వెనకనేమి తండ్రి నువ్వే గొప్ప అంటే ఆగో రాజ్యం లోపల దేశం లోపల చింత చెట్టుకు దీటి కట్టి శివుడు మెచ్చే పెళ్లి చేస్తా, రాళ్ళ చెట్టుకు దీటి కట్టి రాజులు మెచ్చే పెళ్లి చేస్తా, ఆగో తండ్రి నువ్వే గొప్ప అని ఒక్క మాట అను వారి కన్న తండ్రి ఎన్ని చెప్పినా గాని బిడ్డ మాట అంటలేదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ ఆ
ఏ నువ్వు నాకు బిడ్డవు కాదు, అర్ధశేరు బిడ్డ ఉన్నావు, ఇక నీకు భర్త అనేటోడు ఎట్లా గొప్ప అవుతాడో.
ఆ
ఆనాడు దినమందు ఉగ్రసేన రాజు ఊరూరికి ఉత్తరాలు రాత్త, పల్లె పల్లెకు పత్రాలు రాత్ర,
ఆ ఆ
అచ్చగాళ్ళు రావాలి, బుచ్చగాళ్ళు రావాలి, జోగులు సన్నాసులు ఎంతో మంది రావాలి, నా బిడ్డను పెళ్లి చేసుకున్నట్టులా అని ఉత్తరాలు రాత్రే ఉన్నాడు.
ఆ ఏ అయ్య రామ రఘుబాబు రామ
అరే ఉత్తరాలు రాత్రే ఉన్నాడు.
అయ్య రామ రఘుబాబు రామ రాజ రామ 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 రామ
రాజారాజురా ఉత్తరాలు రాస్తున్నాడు. ఊళ్ళో పంటి కూడా అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు మనమరామోతులు వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. నాలుగు రాజ్యాల రాజ్యాల మీద కొడుక ఉత్తరాలు వస్తూ ఉన్నాయి. రాజకుమారాజు రాజకుమారాజా,
ఏలకుమారాజ రాజకుమారాజ
ఓరి రాజకుమారాజు ఏలకుమారాజా,
రాజకుమారాజ ఏలకుమారాజ
ఊళ్ళ పొంటి పల్లెల పొంటి ఉత్తరాలు పోతున్నాయట.
ఆ
అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు జోగి సన్నాసులు అందరు చేర వస్తున్నారు.
ఆ ఆ
అందులోపల ఇక కుడికాల కుష్టాది కుష్టాది ఉన్నది,
కొడిగారు కుష్టాని కుష్టాని ఉన్నాయి
ఓరి కుడికాల కుష్టాది కుష్టాది ఉన్నది,
కుష్టాని కుష్టాని ఉన్నాయి
ఓరి ఎడమకాలు రోమండి ఉన్నది,
రామల్యం ఉన్నది
ఇల్లు
తొంభై లక్షల
ఈగలు దోమలు ఇన్నూరు లక్షలు, తొమ్మిది ఈగలు తొంభై లక్షలు.
ఆ
గోడలు పట్టుకొని గోకులాడేటోడు అందరు పోతా అంటే మదనపూరి పట్నం నాకు కూడా ఉత్తరం వచ్చిందా?
ఆ ఆ ఆ
ఆగో కుష్టాది రోగపోడు కూడా మదనపూరి పట్నం లోపల ఉగ్రసేన రాజు ఇంటి ముందట ఆగో సీమల దండం అయి తిరుగుతుంటే రాజు ఉగ్రసేన రాజు చూసిండు.
ఆ ఆ ఆ ఆ ఏ
ఏ బిడ్డ, ఎంతో మంది చేరవచ్చిండ్రు ఇంటి ముందర కనుక జివ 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 అంటున్నారు.
ఆ
అందులోపల నీకు ఇష్టమైన అని రెక్కబడితే వాణ్ణి నీకు ఇచ్చి పెళ్లి చేసి ఆ నిన్ను వానితో పంపిస్తానా అని మాట వలికటళ్లకు ఇప్పటికైనా నువ్వే గొప్ప అని ఒక్క మాట నన్నంటే ఆ అక్కల కన్నా ఎక్కువ నీకు పెళ్లి చేస్తానంటే ఎన్ని చెప్పినా నా మాట ఇంటలేవు, నీ అనుభవం నువ్వే గుర్తవే, నీ మీద మన్ను పోయ్యా, నీ మీద దుమ్ము పోయ్యా, అవ్వ చచ్చిపోయిన కానీ చెల్లి నేను సాది పెంచి పెద్ద వేయలేదా అని నిన్ను కనుక నేను గాబరంగా సాదలేదా అని ఎన్ని చెప్పినా నా మాట నువ్వు వింటలేవు కాబట్టి అందులోపల ఎవరు నువ్వు పెళ్ళాడుతావా అని మాట వలికటళ్లకు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి.
ఆ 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
భగవంతా, నా తల్లి నాకు ఉండేది ఉంటే ఇవాళ కనుక నేను నా అక్కలు చూసినట్టు నన్ను చూడకపోవునా? కోటి వేల మంది లోపల నేను ఎవరినో పెళ్ళాడాలనుకున్నదే నా ఓ
ఆ ఏ
రాజాపరాజులు కనుక నేను కాకపాయే అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు జోగి సన్నాసులు ఎంతో మంది ఉన్నారు.
ఆ ఆ ఆ
అయ్యలారా, నేను కనుకనే మదనాపురి పట్నం లోపల ఉగ్రసేన మహారాజు చిన్న బిడ్డ పెళ్ళాట మాకు ఇచ్చి పెళ్లి చేస్తారంటే ఇంతమంది చేరవచ్చిండ్రు.
ఆ ఆ
నన్ను మూడు వరుసలతోని ఎవరు దాదుకుంటారో వాళ్ళు శైలా పడితే వాళ్ళను పెళ్ళాడుతున్నా అని మాట కూడా వారికి పట్టే ఓ దేవుడా,
ఆ మాట కూడా వరకవట్టే ఓ దేవుడా,
మాట కూడా వలికినాది గుణవంతురాలు.
మాట కూడా వలికినది గుణవంతురాలు.
అందరు బిక్కర బీరిపోయిర్రు, అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు అందరు ఎక్కడోళ్ళు అక్కడ మూడు వరుసలు అంటే ఏందిరా అని అంటే ఒకడు అంటాడు ఆరాలు ఏప్రాలు మనవరాలు అంటాడు లంచ కొడుకులు.
ఆ
లంచ కొడుకులా నీకు వరుసలు తెలియదు, మూడు వరుసలు అంటే నీకు ఎరికేనారా?
ఆ
అగో అమ్మమ్మ నానమ్మ అంటాడు, ఎప్రాలు అంటాడు లంచ కొడుకులు.
ఆ
ఎవరు శైలా పడతలేరు, తలంచుకొని పోతున్నారు.
ఆ
అందులోపల కుష్టాది అవతారం మీద ఉన్నోడు వాడు ఎరకలి ఎల్లయ్యరో కళ్ళ చూసరా.
ఎరకలి ఎల్లయ్య కళ్ళతోటి చూసరా.
ఆగో మూడు వరుసలతోని నేను దాదుకుంటానా అని శైలావట్టిండు ఎరకలి ఎల్లయ్యా.
ఆ ఆ రమ
అదృష్టవంతుణ్ణి ఎవడు ఎడగొట్టడు, దురదృష్టవంతుణ్ణి ఎంతమంది బాగు చేసిన వాడు బాగుపడాట.
ఆ
ఆ కుష్టాది అవతారం ఉన్న వేడికి చేరవచ్చిండు.
ఆ
ఓ నాయన నన్ను చేసుకునేవారు నేను అని మూడు వరుసలతోని నన్ను ఎట్లా దాచుకుంటామనేటల్లకు ఆనాడు కుష్టాది అవతారం మీద ఉన్నాడు.
ఆ ఏ
ఆగో అన్నం పెట్టంగా కన్న తల్లి అనుకుంటా, ఆగో తానం చెయ్యంగా నా ఈపురు ఆయంగా తోడబుట్టిన చెల్లి అనుకుంటా, పాపానక చేసేపు నేను భార్య అని నమ్ముకుంటావో బామా,
ఆ ఆ ఆ భార్యని నమ్ముకుంటావో బామా,
నేను భార్య అని నమ్ముకుంటావో బామా,
నేను భార్యని నమ్ముకుంటావో బామా.
భార్య అని నమ్ముకుంటానంటే ఆనాడు దినమంది కనుక నేను ఎరకలి ఎల్లయ్య వేడికి వచ్చింది.
ఆ
ఈయనే నా భర్త, ఈయనే నా దేవుడు.
ఆ
అందుకే అన్నారు ఆనాడికైనా ఈనాటికైనా అన్నారు, భర్తే భగవంతుడు అనుకోవాలి, మొగుడే మోక్షం అనుకోవాలి. భర్తకు మూతికి బొట్టు పుట్టిన పొత్తుల భోంచేస్తే సచ్చిన్నాడు వాడిదానికి సర్గం దొరుకుతుందాట.
ఆ
ఆమె ఇంటి లోపల భార్య అనేది ఎట్లుండాలి, తిన్నా తినకున్నా తిన్నంత విధం ఉండాలి.
ఆ
ముఖం మార్చి నాటి ఉంటే మొగనికే కీడాట.
ఆ
భర్త అనేటోడు పొద్దు పొద్దున్నాక కాయ కష్టం చేసి ఇంటికి చేరవచ్చటల్లకు
ఆ
ఇట్లా తలనున్న వదువుకొని కోసం నోట్లో పెట్టుకొని ముసిముసి నవ్వుతే చేసిన కష్టాన్ని చేనులో మర్చిపోతాడు మొగోడు.
కుమారనా
ఇక ఊరల్ల కాడ కొంతమంది బంగారు తల్లుంటారు.
ఆ ఆ
భర్త కట్టం చేసి ఇంటికి అచ్చడలకు తలకాయ కొల్ల గుడవలు పెట్టుకొని అని ఈ గిన్నెటి వారెత్తే ఆ గిన్నె అటు వారెత్తే అరవై వేల అప్పున్నారు అందుండదే బావా, అరవై వేల అప్పున్నారు అందుండదు.
ఆ ఆ
కానీ మొగోనికి ఆడిదాని పోరు ఉండద్దు.
ఆ
ఆడిదాని పోరు ఉన్నదంటే ఇంట్లోకెళ్ళి బయటకు పోతాడు, కోట తాగుతాడు, ఆపు తాగుతాడు.
ఆ
నా ఆపు తాగేటోడు పుల్లు తాగుతాడు. ఆరు నెలలు బతికేటోడు మూడు నెలలు కూడా బతకడే. నా ఈ ఊరి తల్లులారా.
ఆ
ఉగ్రసేన రాజు కళ్ళ చూసిండు.
ఏ
ఏ ఎరకలి ఎల్లిగా ఆగో నీకు కనుక ఏమి ఆగో నులక తాలూకు పసుపు బొమ్మ కట్టి నీకు కనుక పెళ్లి చేసేది ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
అడకదుడిక లగ్గం వేసి నా ఇంట్లోకెళ్ళి కనుకనేమి ఐదు రూపాయలు కూడా నీకు ఇయ్యలేను, నీ నెత్తి మీద జీలకర్ర బెల్లం కూడా పెట్టలేను, పాత సీర కట్టుకోవాలి, పాత రైక తొడుక్కోవాలి, నీకు కనుకనేమి జబ్బు మీద జాకెట్ వేసుకోవాలా అని మాట వలికటల్లకు అడవిల్ల గుణవంతురాలు గుణసుందరి దేవి తండ్రి ముఖం నిండారే చూస్తున్నది రా నాన్న.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కన్న తల్లి ఆ గడియల్లా తండ్రి మాటలిన్నా తల్లి గుణసుందరి దేవి గుండె వలిగిపాయనా.
నీ గిద్దెల కొంట పోయి ఎర్ర పెట్ట సంపుతా దీని ఇయ్యాల. ఇప్పుడు నువ్వే గొప్ప
ఓ నాయన్నా నువ్వు ఎంత మాటలంటివే బాపు, ఇవల్ల ఎంతైనా గాని నాయన్నా నాకు ఎంతైనా ఎరకలి వానితోటి లగ్గం ఎత్తున్నవే నాయన్నా.
నా శవం మీద చెప్తున్నావు. చెప్పు, నువ్వే గొప్ప అని.
అయినా నా భర్తే నాకు భగవంతుడు అనుకుంటా గాని ఇవల్ల నులక తాడుతోటి పసుపు బొమ్ము కట్టైనా గాని నాకు లగ్గం ఎత్తనన్నమాట నీ నోటికి ఎట్లా వస్తున్నదే నాయన్నా.
నువ్వే గొప్ప అని ఇప్పటికైనా వెళ్ళబడతాను.
తండ్రి ముఖం చూసిన కన్న తల్లి అవ్వా, ఇవల్ల నా తల్లి నాకుంటే నాకు గీ బాధలుండునా అని ఆనాడు తండ్రి ముఖం చూసి నానా ఉగ్రసేన రాజా అని అయ్యో రామ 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 రామోజే రామ
నానాను నాలిక కోస్తా చంపుతా నిన్ను,
రామ రామ రామోజే రామ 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 రామోజే రామ
నిన్ను చంపుతా.
రామ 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 జయ రామ.
నానాలను రామోజే రామ.
కన్న తండ్రి
నానాలను కన్న తండ్రి రామ జయ రామ.
ఇక నువ్వు కన్నా బిడ్డలయ్యా రామోజే రామ.
నువ్వు కన్న బిడ్డలయ్యా రామ జయ రామ.
నీ కాళ్ళు నేను మొక్కుదని కల కడుపులో తల పెడితేనే బాబు. ఓ నాయనా,
రామ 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 జయ రామ.
ఇక తోడ పుట్టిన కళకు రామోజే రామ.
తోడ పుట్టిన కలను రామ జయ రామ.
రాజాన రాజులచ్చి రామోజే రామ.
రాజాన రాజులచి రామ జయ రామ.
ఓ నాయనా, తోడ పుట్టిన కలగే బాబు, అగో రాజాన రాజులు దేశాన దొరలకిచ్చి లగ్గం ఏతున్నవా నాయన్ను.
ఆగో
ఇవాళ అక్కలను కన్నట్టుగా నన్ను కనలేదా బాబు?
అనుకోని సూర్యం వచ్చినాడు కార్యం వచ్చినాడు.
ఆగో అక్కలను కన్నట్టు నన్ను కనలేదా? అక్కలను పెంచినట్టు నన్ను పెంచలేదా బాబు?
ఏయ్
నేను పరాయి వాళ్లకు పుట్టినా నాయనా, అక్కలను కన్నట్టుగా నన్ను కన్నవు కాదే బాబు.
నీకు పెళ్లి చేయాలా?
ఇవాళ నన్ను కథాను తెచ్చి పాసు బొమ్ము కట్టి నాకు లగ్గం ఎట్లా ఎత్తనంటివే బాపు. ఇక వద్దు వద్దు కన్న తండ్రి రామొచ్చే రామా.
వద్దు వద్దు కన్న తండ్రి రామ జయ రామ.
నేను చేసుకునే భర్త ఎడమకాలుకు ఏనాడు కుడికాలు పుట్టాలి ఉన్నది, ఎడమకాలుకు మండి ఉన్నది, ఈపు లోపల గూని ఉన్నది, గూని వీన రాసపుండు ఈగలు దోమలు ఎన్నూరు లక్షలతోటి నా భర్త అయినా మంచిదే, అంత రోగముతోనున్న వాడినైనా నేను లగ్గమాడతానంటున్నది నా ఇన్నా.
ఎవడు కులాల ఎలుకలున్నాయి. గాడెట్లా గొప్పోడవుతాడే? వాళ్ళు దేవుళ్ళ, వాళ్ళిద్దరు నా అల్లుళ్ళు, వాళ్ళు దేవుళ్ళు.
అంత రోగము భర్తనైనా నేను కళ్యాణం ఆడతా గాని అక్కలకు పెళ్లిళ్ళు చేసినట్టుగా అల్లారు ముద్దుగా నాకు లగ్గం ఏ బాపు.
ఏ నీకంత బతుకు
నానా నాకు ఐదు వేల అద్దాల రైగే పదివేల పట్టు చీర కట్టినా, ఒంటి మీద అందమైన సొమ్ములు పెట్టినా, ఎన్నో అక్కలకు లగ్గం వేసినట్టు నాకు పెళ్లి అయ్యే బాబు.
వస్తే
ఏ
కొడతారు అన్నీ అమ్మ సత్యతోళ్ళు కొడతారు. ఒక్కళ్ళు చంపినా ఒకటే కేసు, ఏడుగురిని చంపినా ఒకటే కేసు.
ఇప్పుడు ఎవరు చంపుతావు మరి?
గట్లెందుకైతుంది?
నిన్ను చంపుతా, ఎందుకంటే కేసు అనేది ఒకటే పేరు మీద రాస్తారు.
మీ తాత
మీ తాతను చంపు ఏమవుతుంది?
అతను చంపలేదు ఇప్పుడు అయితే కాదు.
నువ్వు పోరా, నా తాతతో రోజు చెప్తాను ఇవాళ చెప్పే.
అయితే ఏ అయ్యగారు నిన్ను చంపుతా. అల్లుళ్ళు దేవుళ్ళు వాళ్ళు, నా మేనల్లుళ్ళు వాళ్ళు.
అయ్యా పటేలా, మీ తాతను ఎట్లెట్లా చంపేయాలి
ఈ ఇద్దరు పోలగాళ్ళు ఇచ్చి అయితే అయితే దూరం పోయినా
మీ తాతను ఎందుకు చంపినవే?
మీ తాతలు ఎంత చంపినా ఎక్కడ చంపినావు?
నీ కనుకనేమి ఎక్కువ చేసినావు అనుకో నిన్ను చంపుతా. అట్టిగానే కథ బాపు నువ్వే గొప్ప అని ఇప్పుడు ఒక ముచ్చటాను ఇంతమంది లోపల ఈ ఎరకలు ఎల్లుగా నిల్లగొట్టి రంగ రంగ వైభవంగా ఈ రాజ్యం లోపల దేశం లోపల ఏ తండ్రి ఏ బిడ్డకు చేయనటువంటి పెళ్లి చేస్తా, నువ్వే గొప్పను.
ఇప్పటికైనా పర్వాలేదు. నానా, నీ కడుపు లోపల పుట్టిన కన్న బిడ్డను నేను. ఎంతైనా కానీ నీకెంత పట్టుదల ఉంటుందో నీ కన్న బిడ్డను నాకు కూడా అంతే పట్టుదల ఉంటది బాబు. నేను అన్నమాట కూడా నిజమే నాయనా, నేను అన్నమాట మాత్రం అబద్ధము కాదు.
అని పిచ్చిలేసినాదిరా బాపు నువ్వే గొప్ప అనగా ఏ చేసుకున్నాడు ఎట్లా గొప్ప?
అవును డాడీ, ఇన్ని రోజుల బట్టి నన్ను పెంచుకున్నావు.
ఒక్కరోజు
ఆగాగు గేమేమో చెప్తాను ఆగు.
గొప్ప కాదట.
ఆయన
ఒక్కరోజు తోలుకుంటాడు ఉంచుకుంటాడు కానీ ఈయన గొప్ప కాదట.
ఏంటిదమ్మా, ఏంటి దేవుడు గొప్ప?
ఎవరు
ఇప్పుడు ఆమన్నదే తప్ప
ఎవరు
ఏ మరి ఎట్లా గొప్ప అవుతాడు?
ఒక్కరోజు తోలుకుంటూ ఉంచుకుంటారు కానీ మీరు గొప్ప అంటే
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు
మరి నువ్వు గవాయికి వచ్చినావు అయినా?
గంటగానం
నువ్వు గవాయికి వచ్చినావు మరి ఇప్పుడు ఆయన కళ్ళు తాగినా మంచిదే, మంచిగా చూసుకుంటుంది.
ఎట్లయినా మంచిదే.
ఆయన ఎట్లయినా మంచిదే, ఆయన చేనులో పోయి రాకపోయినా మంచిదే, ఇంకా అత్తలేడని చూసుకుంటుంటది.
ఎంత మీరు కొట్టినా మీరే పెద్ద, తిట్టినా మీరే పెద్ద.
బాపు నువ్వు గొప్పను, ఏయ్ నువ్వు ఉండదు నా కళ్ళ ముందర కనబడితే అత్తిదొక్క తునకల ఎత్తా, ఆ ఇద్దరు బిడ్డలకు రంగరంగ వైభవంగా పెళ్లి ఎత్త ఈ రాజ్యం దేశం అంతా అప్ప చెప్పుతా.
ఇక
నా ఇద్దరు అల్లుళ్ళు రేపు మంచాల పెడితే నాకు బుక్కడ అన్నం పెడతారు వాళ్ళు, నువ్వేం పెడతావే కుక్క అని ఆమె ఎరకలు ఎల్లి గానికి ఆగో ఆనాడు దినవంది నులక తాడుకు పసుపు కొమ్ము కట్టి ఆగో అడక దురక లగ్గం వేసి ఏడు గలవల్లెల్ల దొబ్బుతున్నాడు. అయ్యా నువ్వు నా ఇంట్లో ఉండారాదు రామా రామా, నా ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళు రామా రామా. నీ భర్త ఇక నీకెట్లా గొప్పోడో ఇక నీ సంగతి నేను కళ్ళ చూస్తానే. ఆగో చిన్న బిడ్డని ఇంట్లోకి వెళ్ళగొట్టి ఆ ఇద్దరు బిడ్డలకు రంగరంగ వైభవంగా లగ్గం వేసి నిరంతరాల మాలుకు రింపుకుంటున్నాడు. ఓ రామ రామ, ఇక ఓ ఎట్లా గొప్ప
ఓ నాయనా ఉగ్రసేన రాజా, నీ కోపం పాడువాడనే నాయనా. నేను చేసిన నేరమైందే బాపు, నేను చేసిన న్యాయమేంది నాయనా?
నన్ను చూసి నేర్చుకోరి. నీ బిడ్డల కొట్టమని శరణ పెట్టా.
నేను నీకన్న బిడ్డనే నానా. ఇవాళ కుష్టాది వానికిచ్చి నాకు కళ్యాణం చేసినవు బాపు. నాకు సినిగిపోయిన చీరలు సినిగిపోయిన జాకెట్ వేసి ఆగో ఇవల్ల నాకు లగ్గం వేసి నా భర్తతోటి నన్ను ఎల్లగొడుతున్నవా నానా?
ఏం కావాలి
నా భర్తను తోలుకొని నేను ఏ రాజ్యమో ఏ దేశమో పోయి నా భర్తను దాదుకుంటా, నా భర్తతోటట్టుగా నేను బ్రతుకుతా గాని నాయనా, ఇవల్ల నీ ఇంటి ఆడబిడ్డను కాదా, ఇవల్ల నీ ఇంటి కాడికి నేను నేను అచ్చగల్లదాన్ననుకో బాపు, నేను బుచ్చగల్లదాన్ననుకో నాయన్నా.
సావుపో.
ఇవల్ల నీ బంగారు చేతులతోటి నానా ఇవల్ల నా కొంగు చాపుతున్నా, నీ ఇంటి భిక్షం పెడితేనే నా ఇల్లు నేను పోయే తొవ్వల్లా ఎక్కడనన్నా గాజుల దుకాణం కనబడితే నా చేతేడు గాజులు ఏపించుకుంటేనే బాపు, నువ్విచ్చిన డబ్బులతోటి నేను ఒక చీర కొనుక్కుంటేనే నానా. ఓ నాయన్నా, నీ బంగారు చేతులతోటి నేను కొంగు చాపుతున్నా నీ కన్న బిడ్డను అనుకోకు. ఎవతో అచ్చగల్లదే నా ఇంటికి వచ్చింది, ఎవతో బుచ్చగల్లదే నా ఇంటికి వచ్చి నన్ను అడుక్కుంటున్నదా అని నీ బంగారు చేతులతోటి నీ ఇంటి భిక్షాము పెట్టు ఓ నాయనా, నీ ఇంటి భిక్షాము పెట్టే ఓ నాయనా.
మా ఇంటి భిక్షాలు పెట్టు ఓ నాయనా, మా ఇంటి భిక్షాలు పెట్టే ఓ నాయనా,
ఇక దానంబు పట్టుకోని ఓ నాయనో,
నేను దానము పట్టుకొని ఓ నాయనా,
ఇక నేను వెళ్ళిపోతనే ఓ నాయనా.
అయ్యా నేను వెళ్ళిపోతనే ఓ నాయనా.
బాపు
నీ అరబిడ్డలో ఇంటి మూలవాసం తీసి ఇంకింత మంచిగా ఉండాలి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇంతగానం కొడితే ఇంతగానం చేసి ఇంకా పొంగు దాపుకోవచ్చు. అరే చీని నాకు పెట్టకపోతే మళ్ళా పెట్టని పేరు అవుతుంది.
ఆ పెట్టు పెట్టు పెట్టు.
ఆగు, ఏడు దోశల మందు వస్తే ఇది రాకుండా పోతుంది.
అవు
అల్లంలో వెళ్ళిపోయి ఎక్కర్రా ఎక్కర్రా పురుగులు పడతాయి.
నీకు పురుగులు పడతాయిరా దాంట్లోనే నోట్లే నోట్లే.
అదిగో ఇదే ఎండి అనుకో, ఇదే బంగారం అనుకో, ఇదే రాజ్యం అనుకో, డబ్బులు అనుకో, అల్లంలో వెళ్ళిపోయినట్టు వెళ్ళిపో.
గప్పుడు కన్న తల్లి తండ్రి ముఖం చూసింది.
బావా నేను నువ్వే దీనికి కావా, అక్క తిడతాను నాడు
ఓ నానా ఉగ్రసేన రాజా, ఇక నేను వెళ్ళిపోతున్ననే బాపు.
పోయి బల్పాలు
ఇవల్ల నాకు ఇంటి దానం పెట్టు అంటే మూడు బదర్ల కాడి మన్ను తెచ్చి నా కొంగు లోపల ఓసరవా నాయన్నా. ఆ
ఏయ్
ఎన్నడికున్న గాని నాయన్నా, అగో ఈ మన్నే నాకు బంగారం కావాలనే బాపు.
నువ్వు జాపిస్తే నాకు జాపుతా
అగో ఎన్నడికున్నా ఈ మన్ను, ఎన్నడికున్నా నీ బంగారం పోయి ఈ మన్నే నీకు దిక్కు కావాలనాయన్నా
ఆ
అని ఆనాడు చూసిన కన్న తల్లి, ఓ నానా ఇక నేను పోతున్నా, ఓ నానా ఇక మళ్ళా నీ ముఖం ఎందుకు చూస్తనే బాపు, ఇవల్ల నా భర్తతోటి నేను పోతున్నా అని ఆనాడు కన్న తల్లి చూసిన గుణవంతురాలు భర్తను ఎంబడి పెట్టుకున్నదే అమ్మా.
వినాలి. ఓ రాకుండా చూడు చూడు అవసరం లేదు. కొన్ని అంటారు కొన్ని అంటారు అయితే కనపడ్డా లేకపోతే
ఆ ఆ రాజ్యం లోపల దేశం లోపల అవలాల మీ ఇండ్ల పొంటి వస్తున్నా, నా భర్తను తోలు కోరి వస్తున్ననే అవ్వా. మీ ఇంటి ఆడబిడ్డననుకోండ్రి, మీ తోడ పుట్టిన చెల్లెననుకోండ్రి, మీ కూడ పెరిగిన చెల్లెననుకోండ్రి, నేను కొంగు పట్టుకొని మీ ఇండ్ల పొంటి వస్తున్నా, మీ ఇంటి దానం పెట్టాలనా అని ఆనాడు ఆ కన్న బిడ్డ చూసినవా భర్తను ఎంబడి పెట్టుకొని కొంగు చేత పట్టుకొని కలగల గలగల కన్నీరు పెట్టుకుంటా దేవుడా.
ఎవరన్నా పైసలు ఇస్తారా? ఎవరు ఇవ్వద్దు. ఎవరన్నా ఇచ్చిర్రనుకో నా కుట్టాది రోగం మీకు వచ్చు. చేపలు పెడతా.
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
అయ్యా తల్లెంత నోవినాదో బ్రహ్మెంత రాసినాడో, తల్లెంత నోవినాదో,
బ్రహ్మ ఎంత రాసినాడో తల్లి ఎంత నోవినాడో,
పాపిరాత బ్రహ్మదేవుడు ఏమి రాత ఎట్ల రాతనో, పాపిరాత బ్రహ్మదేవుడు
ఏమి రాత లెక్క రాసిన బావిరాత బ్రహ్మదేవుడు,
ఎలా రాసిన రాత,
ఎడిసినా
ఎలా రాసిన రాత,
ఏడిసిన తప్పబోదు ఎలా రాసిన రాత,
అయ్యో కాలా రాసిన రాత, కడిగిన తప్పబోదు,
కడిగిన తప్పబోదు కాల రాసిన రాత,
కడిగిన తప్పబోదు, కాలా రాసిన రాత.
కడిగిన తప్పబోదు కాల రాసిన రాత,
ఏనాడు ఏడైనా
తల్లి పోతా ఉన్నదేమో వాడాల
ఏమో చాలా పొన్ననేమో
తల్లి పోతా ఉన్నదేమో వాడాల కొనలేనా,
మేడాల పొన్ననేమో తల్లి పోతా ఉన్నదేమో మేడాల పొన్ననేమో.
తల్లి పోతా ఉన్నదేమో మేడాల కొనలైనా,
అగ చూడండి అవ్వో, ఒక వడ్ల గింజ కాని మక్క గింజ కాని భూమి మీద పట్టేసి ఏ కోడి ఏ పిట్ట ఏ గద్ద ముట్టకపోతే తుపు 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 చినుకులు పడ్డాక ఒక గింజ మొలకెత్తి వెయ్యి గింజలు తయారైతాయి. మీరు మాకు పది రూపాయలు దానం చేస్తే రానున్న కాలంలో మీ కొడుకుల బిడ్డలకు వంద రూపాయలు దొరుకుతాయమ్మా. అమ్మా దానమేసే తల్లులారా, దానముంటే ఎయ్యలేరా, దానమేసే తల్లులారా.
దానముంటే ఎయ్యలేరా దానం చేసే తల్లులారా,
అయ్యో దానకర్త దాగవోడు, సూది ముల్లే ఆగవోదు, దానకర్త దాగవోదు.
సూది ముల్లే అగబోదు దానకర్త తగబోదు.
అందుకే అందరు ఓడలు వల్ల అయితే వాళ్ళు ఓడలైతే రాదు, గింజలు అయితే గింజలు అవుతుందమ్మా.
ఆ
ఆ ఆడవిల్ల కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటానాయమ్మా. నేనేమి ఎందుకీ తినవో దేవో పారందామా.
నేనేమి చేతునో నేనెందు రామ నాకే జన్మ ఎందుకే చిరవో దేవా పరంధామ.
నాది ఎలా రాసిన రాత ఎడిసిన తప్పాది,
ఎలా రాసిన రాత ఎడసిన రబ్బాది,
కాలా రాసిన రాత కడిగిన తప్పాది.
కాలా రాసిన రాత కడిగిన రబ్బాది.
ఏనాడు ఏ బ్రహ్మ ఈ రాత రాసే రమో నాకి జన్మ ఎందుకీ తినవో దేవో పరంధామా.
నేనేమి చేతునో నేనెందు రామ నాకే జన్మ ఎందుకే చిరవో దేవా పరంధామ.
ఆ కులాన ఎరకలి ఎల్లయ్యా అడవిల్ల గుణవంతురాలు అనుకోని, ఓ నాయనా నువ్వు భర్త ఉన్నావు, నేను భార్యనున్నా, నీ అవతారం కుష్టాది అవతారం, ఆ ఏడు కాని పోదాం అన్నది గుణవంతురాలు గుణసుందరి.
ఆ ఆ ఆ ఆ ఆ రమ.
నాది ఏడు చింతల పల్లె ఉన్నది, ఏడు చింతల పల్లె లోపల నాది గుడిసొక్కటి ఉన్నది.
ఆ
కులాన నేను ఎరకలో అని మాట పలికిండు, ఎరకలు ఎల్లయ్య అని చెప్పిండు.
ఆ
అగో ఆనాడు దినవంది కనుక నేను కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా ఆగో ఏడు కమ్మల గుడిసె కాడికి ఏడు చింతల పల్లె లోపల ఆగో గుడిసె వేడి ఏరవచ్చిండ్రు.
ఆ ఆ
రామ రామ.
ఆ రమ.
అబ్బా నా ఇల్లు ఆ ఇద్దరు అల్లుళ్ళు ఇంటి లోపల ఇంటి లోపల ఉన్నారు.
ఆ.
ఆ చిన్న బిడ్డ తండ్రి గొప్పగా అని అంటే ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.